హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ సాయంకాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సంతోషం ప్రియులారా, దేవుడు మనకు మరొక నూతన దినాన్ని ప్రవేశపెడుతూ ఉన్నారు. అంతేకాకుండా భయంకరమైనటువంటి ఈ యొక్క ఎడతెగని ఈ యొక్క భయంకరమైనటువంటి తుఫానులో సజీవుల సంఖ్యలో మనల్ని ఉంచుతూ దేవుడు ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప తరుణాన్ని బట్టి ఆయన నామాన్ని స్తుతించి మహిమపరిచే వారముగా మనం ఉన్నాము. నేటి ధ్యానాంశము కీర్తనల గ్రంథము నూట ఆరవ సంకీర్తన కొద్ది ఎనిమిది ఎనిమిదవ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నా. కీర్తనల గ్రంథము నూట ఆరవ సంకీర్తన ఎనిమిదవ వాక్యము. అయినను తన మహా మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. హల్లెలూయా. మరొక చోట ఇదే అధ్యాయములో నలభై మూడవ వాక్యాన్ని గనక మనం గమనించినట్లయితే, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయు చేయుచూ వచ్చిరి. దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. నూట ఆరవ సంకీర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి సంకీర్తన. కీర్తనలన్నిటిలో కూడా ఏది కూడా ఇది ఇది ఎక్కువ ఇది తక్కువ అని చెప్పడానికి వీలు లేదు. ఎందు నిమిత్తం అంటే అమూల్యమైనటువంటి వాక్యములు. ఇక్కడ నూట ఆరవ కీర్తనని జాగ్రత్తగా గమనించినట్లయితే ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు కనపరిచినటువంటి ఆయన ప్రేమ వాత్సల్యతలు ఏ రీతిలో ఉన్నాయి, తద్వారా వారు చూపిస్తున్నటువంటి వైఖరి, వారి యొక్క నడవడిక ఏ రీతిలో ఉన్నదని ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా సారాంశము కలిగినటువంటి అధ్యాయం ఇది. ఇశ్రాయేలీలు ప్రాధాన్యముగా ప్రభు ఆయన యొక్క ఉద్దేశములో ప్రాధాన్యముగా ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి ప్రయారిటీ మరొక్కరికి ఎవరికి కూడా ఇవ్వడం అన్నది జరగల. బైబిల్ గ్రంథం అంతయు కూడా ఇశ్రాయేలీల గురించే వ్రాయబడుతూ ఉన్నది. ఇశ్రాయేలీలు అనగా వారు ప్రత్యేకించబడిన వారిగా, ప్రత్యేకించబడినటువంటి జనాంగముగా మనం చెప్పుకొనవచ్చు. ఈ ప్రత్యేకించబడినటువంటి జనాంగము ఎవరు అనగా ప్రత్యేకించబడి వారిపైనే దేవుడికి అంతటి మమకారము కలిగి ఉన్నది అంటే గనుక మనము ఆలోచన చేసినట్లయితే ఇశ్రాయేలీలు అనగా నేటి కాలమున రక్షించబడినటువంటి వారు. హల్లెలూయా.
ఈ యొక్క నూట ఆరవ కీర్తనలో వారి యొక్క వారి యొక్క స్థితిగతులు ఏ రీతిలో ఉన్నాయో, వారి యొక్క జీవిత విధానము ఏ రీతిలో ఉన్నదో, భయంకరమైనటువంటి ఆ యొక్క కఠిన దాసత్వములో ఉన్నటువంటి ఐగుప్తు దాసత్వములో మగ్గిపోతున్నటువంటి ఇశ్రాయేలీలను దేవుడు ప్రేమించి వారిని ఏం చేస్తూ ఉన్నాడంటే బయటకు తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ బయటకు తీసుకుని వచ్చే క్రమములో ఆయన చెయ్యనటువంటి కార్యములు లేవు. అనేక అద్భుత కార్యములు మోషే అయినటువంటి తన సేవకుని ద్వారా జరిగిస్తూ ఉన్నారు. గొప్ప గొప్ప కార్యములు, నిపుణులు కూడా చేయలేనటువంటి అద్భుత కార్యములు, కని విని ఎరగనటువంటి ఘనమైనటువంటి కార్యములు. ఫరో ఆ సైన్యమును తరుముతూ ఉండగా ఎర్ర సముద్రము అడ్డుగా వస్తూ ఉంటే ఆ ఎర్ర సముద్రమును కూడా రెండు పాయలుగా, అంటే ఇంచుమించుగా రెండు వేల కిలోమీటర్లు పైబడినటువంటి విస్తీర్ణముగా ఆరిన నేల మీద విత్ ఇన్ సెకండ్స్లో వారిని నడిపించి తీసుకుని వెళుతూ ఉన్నారు. హల్లెలూయా. నిజంగా వారి పట్ల దేవుడు కనపరిచినటువంటి కనికరము, ప్రేమ ఇవన్నీ గనక చూసినట్లయితే నిజంగా ఒక వ్యక్తిని కానీ లేక ఒక ఒక జనాంగాన్ని కానీ దేవుడు ఇంతలాగా ప్రేమిస్తాడా అని మనము ఒక ప్రేమకు నిదర్శనముగా ఈ యొక్క జనాంగాన్ని మనము చెప్పుకొనవచ్చు. అయితే ఇంతటి జనాంగాన్ని ఆ యొక్క ఐగుప్తు నుండి, దాసత్వము నుండి బయటకు తీసుకుని వచ్చి వారి పట్ల అనేక అద్భుత కార్యములను జరిగించి వారి అవసరతలను తీర్చి వారి ప్రతి అవసరములో కూడా ఆయనే తోడై ఉండి నలభై సంవత్సరములు వారితో సుదీర్ఘ ప్రయాణాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అనుదినము అనుక్షణము కూడా కంటికి రెప్పవలే వారిని కాచుకుంటూ వారితో పాటుగా ప్రయాణము చేసే దేవుడుగా మన దేవుడు ఉండ ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప కార్యమో చూడండి. ఆయన తోడుగా ఉంటున్నను కూడా వారి యొక్క వైఖరి ఎట్లాగున్నదని ఈ యొక్క మాటలు మనకు స్పష్టముగా అర్థమవుతూ ఉన్నది. అయితే నలభై మూడో వాక్యం చూసుకున్నట్లయితే, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచూ వచ్చిరి. దేవుడు ఇంత ఇంత చక్కగా ఒక క్రమబద్ధమైనటువంటి జీవితంలో వారిని నడిపిస్తూ ఉండగా వారు ఏం చేస్తూ ఉన్నారంట? వారి యొక్క ఆలోచన ప్రకారముగా నడుస్తూ ఉన్నారంట. ఎంత బాధాకరమైన విషయమో కదా. వారి ఆలోచన క్రమము చప్పున ఆసాపు రాస్తున్నటువంటి ఈ యొక్క కీర్తనల్లోనే డెబ్బై ఎనిమిదవ కీర్తన కీర్తనలు ఒకసారి చూసినట్లయితే వారి యొక్క వైఖరి వెనకంజ వేసే విధానం ఎట్లాగున్నదంట.
విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి. చాలా బాధాకరమైన విషయాలన్నమాట. అసలు అనేక పర్యాయాలు వారిని సంసిద్ధము చేసేటటువంటి ప్రక్రియలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉండగా అనేక పర్యాయాలు వారు వెనుకకు తిరిగి ఆయనను దుఃఖపరిచే విధముగా వారి యొక్క వైఖరి మిగిలిపోతూ ఉన్నదని ఈ వాక్యాలలో సెలవిస్తూ ఉన్నారు ప్రియులారా. వారి యొక్క ధోరణి ఏ రీతిలో ఉన్నదంటే, అన్యజనులు చేసినట్లుగా వారు ఏం చేస్తూ ఉన్నారంట, వారి బిడ్డలను కూడా ఆ విగ్రహాలకు బలిచ్చేటట్లుగా ఉంటూ ఉన్నారంట. ఎంత బాధాకరమైన విషయమో చూడండి. నిజ దేవుణ్ణి విడిచిపెట్టి వారి విగ్రహాలను ఆశ్రయించే వారిగా ఉన్నారు. వారి యొక్క ప్రయాణము తీరు, ఈ ఆకలి దప్పులు తీర్చే విధానము, ఇవన్నీ కూడా వారు చూస్తూ వారు ఏం చేస్తూ ఉన్నారంట, మమ్ములను నడిపించినటువంటి ఒక ప్రతిమను తయారు చేయమని యాజకుణ్ణి ప్రేరేపణ కలిగిస్తూ ఉన్నారు. ప్రాణభయము తీసుకొని వస్తూ ఉన్నారు. దేవునితో ఉంటూనే దేవుడు ఇస్తున్నటువంటి ఆ రక్షణలోనే నడుస్తూ వారు ఏం చేస్తూ ఉన్నారంటే వారి ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నారు. దేవుని యొక్క ఆలోచన ఏ మాత్రము కూడా లెక్క చేయకుండా వారు ఏం చేస్తూ ఉన్నారంటే దేవుణ్ణి బాధ బాధపరిచేటట్లుగా వారి వైఖరి ఉన్నదని ఈ వాక్యములో సెలవిస్తూ సెలవిస్తూ ఉన్నదని ప్రభు పేరిట మనవి చేస్తున్నా. వారి యొక్క రోదన చూస్తూ ఉన్నారు, వారి యొక్క దీన స్థితిని చూస్తూ ఉన్నారు. అయినను వారికి చలనము లేనటువంటి ప్రజలుగా మారిపోతూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయమో కదా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కృపా వాత్సల్యము కలిగినటువంటి దేవుడు. వారిని మనము జాగ్రత్తగా వారిని బయటకు తీసుకుని రావాలని ఆయన ప్రణాళిక కలిగి ఉన్నారు. కాబట్టి వారిని సహిస్తూ వారు చేసినటువంటి ఆ క్రియలను బట్టి భరిస్తూ ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే ఇంకనూ నడిపిస్తూనే ఉన్నారు వారిని. వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మన పరిస్థితి ఎట్లాగున్నది? ఈ లోకమనే ఐగుప్తిలో నుండి, ఈ దాస్యత్వములో నుండి, పాపపు కాడిలో మనము మగ్గిపోతూ ఉన్నటువంటి నేపథ్యములో దేవుడు మన స్థితిని చూచి, మన దీన స్థితిని చూచి, మన జీవితంలో ఎదుగు బదుగు లేని విశ్వాస జీవితాలను బట్టి, మన జీవితంలో ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క శోధనలు బట్టి కానీ, లేక రుగ్మతలను బట్టి కానీ, వాటి మధ్య నువ్వు నలిగిపోతున్నటువంటి సందర్భములో, పేదరికములో ఇరుక్కుపోయినటువంటి సందర్భములో, ఏ ఆశీర్వాదము నోచుకోనటువంటి సందర్భములో, మనుషులందరూ నిన్ను చూచి గేలి చేసి, హేళన చేసి, ఆ ఉన్నటువంటి ఆ ఇరికింపబడినటువంటి సందర్భాలలో నీ స్నేహితులు బంధువులు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టి నిన్ను ఒక పురుగు వలె చూసినటువంటి సందర్భములో ఆ కాడి కింద నువ్వు నలిగిపోతూ ఉండగా దేవుడు నిన్ను నీ యొక్క మూలుగును చూసి, నీ యొక్క నీ యొక్క ఆవేదనను చూసి ఆయన నీ పైన జాలి కలిగి ఆయన ఆ యొక్క ఊబిలో నుండి బయటకు తీసుకుని వచ్చి నిన్ను నీ పట్ల అనేక అద్భుత కార్యములు జరిగిస్తూ నీ విశ్వాస యాత్రలు నీతో పాటుగా ఆయన ఉంటూ ఆయన చేస్తున్నటువంటి ఆ ప్రతి త్యాగాన్ని నీవు గమనిస్తూ నీ ఆలోచన ప్రకారం నువ్వు వెళుతూ ఉన్నావేమో ఈ దినాన. కేవలము నీ నీకు కంటికి నచ్చినట్లుగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావేమో, హృదయము నీతో మాట్లాడని రీతిగా నువ్వు ముందుకు సాగిపోతూ ఉన్నావేమో. ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను హెచ్చరించాలని ఈ ప్రేరేపణ ద్వారా చెప్తున్నటువంటి మాటలను నువ్వు గ్రహించగలుగుతూ ఉన్నావా? నీ ఇష్టానుసారమైనటువంటి రీతిలో నీవు మెలుగుతూ ఉంటే, నీవు నడుచుకుంటూ ఉంటే దేవుడు ఒకవేళ విసిగిపోతారేమో. తరతరములు ఆయన సహనము నీ పట్ల చూపిస్తూ ఉన్నారు. అనేక పర్యాయాలు నిన్ను నీవు ఆయన్ని బాధిస్తూ ఉన్నను కూడా ఆ బాధ, ఆయన రోదన నీకు వినిపించకుండా నీకు మేలుని చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నిత్యము కూడా ఆయనను విసిగించు వారిలాగా మనము మిగిలిపోతామా? లేక దేవుడు ఆయన కృప ద్వారా మనల్ని రక్షించుకున్నారు కదా, ఈ కృప ద్వారా మనలను ఏర్పాటు చేసుకున్నారు, ఆయన బలిష్టమైన చేతితో మనలను ఆ భయంకరమైనటువంటి ఆ పాపపు ఊబిలో నుంచి తీశారు కాబట్టి ఆయనకిష్టుడిగా జీవించాలని ఇది నన్ను అనుకుంటూ ఉన్నావా? ఆలోచన చేయమని ప్రభు పేరట మనవి చేస్తున్నా. మన పూర్వీకులైనటువంటి వారు రక్షించబడిన వారే. దేవుడు వారి మూలుగులను విన్నటువంటి దేవుడే, వారి విశ్వాసాన్ని బట్టి వారి విడుదల పొందుకున్నటువంటి ప్రజలే. కానీ వారి యొక్క వైఖరి ఎట్లాగున్నదంటే, ఇరికింపబడినప్పుడు దేవుని పాదములు పట్టుకుంటున్నారు. ఆ యొక్క విడుదల అన్నది కలిగిన వెంటనే ఆయన చెయ్యిని విదిలించుకొని పారిపోయే జనాంగముగా ఉన్నారు, భ్రష్ట పట్టినటువంటి జనాంగముగా ఉన్నారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. భ్రష్ట పట్టిన జనాంగంగా మనం మిగిలిపోతామా? లేక నిజంగా దేవుడు ఆయన కృప ద్వారా మనలను ఏర్పాటు చేసుకున్నారు, ఆయన కృప ద్వారానే మనల్ని పిలుచుకున్నారు, ఎన్నుకున్నారు కాబట్టి ఆ పిలుపుకు తగినటువంటి జీవితాన్ని జీవించి దేవుణ్ణి సంతోషపరిచే విధముగా ఉన్నామా? ఈ రాత్రికాల సమయం ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నా. నా ఈ చిన్న మాటలను ఆయన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కూడి ఉన్న మీకు అందరికీ ఈ సాయంకాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.